హాయ్ అండి, ఇది వచ్చేసి థర్డ్ క్లాస్ అండి. దీంట్లో మనం వచ్చేసి ఫస్ట్ క్లాస్లో ఏం నేర్చుకున్నాం, షేప్ బెల్ట్, అదేవిధంగా హ్యాండ్స్ స్టిచ్చింగ్ చూసాం కదా. సెకండ్ క్లాస్లో ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్. ఇప్పుడు వచ్చేసి మనం పైపింగ్, సెల్ఫ్ పైపింగ్ ఎలా వేసుకోవాలి అనేది నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో సెల్ఫ్ పైపింగ్ అనగానే అదే క్లాత్తో వేసుకోవచ్చు, లేదంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఇలాగా కొంచెం కలర్ మ్యాచ్ అయ్యే క్లాత్ అయినా తీసుకోవచ్చు. ఏ క్లాత్ బాగుంటుందంటే టిష్యూ క్లాత్ వచ్చేసి పట్టు శారీస్కి వాడతారండి, మధ్యన అన్నిటికి వాడుతున్నారులేండి. పాలిస్టర్ క్లాత్ అయితే అన్నిటికి దొరుకుతుంది, రీజనబుల్ కాస్ట్ కూడా ఉంటుంది, కలర్ కూడా పోదు, అది కూడా బాగుంటుంది. లేదు మాకు ఇదంతా వద్దు, మేము ఇచ్చిన క్లాత్ అంటే బ్లౌజ్లో ఉన్న క్లాత్తోనే మీరు కుట్టండి అంటే మాత్రం ఇలాగ చూస్తున్నారు కదా వీడియోలో ఎలాగైతే క్రాస్గా కట్ చేసానో, ఒక పీస్లో ఉన్న క్రాస్ ఇంకో పీస్లో ఉన్న క్రాస్ తోటి ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలా మొత్తం కూడాని. ఓకేనా? ఎందుకంటే మనకి నెక్ ఎంతైతే రౌండ్ ఉందో అంత ఉండదండి, ఖచ్చితంగా జాయింట్లు పడతాయి. కొంచెం క్లాత్ తక్కువ ఉంటే ఎక్కువ జాయింట్లు పడతాయి అంతే. ఉల్టా సీదా చెక్ చేసుకోండి, ఉల్టా సీదా చెక్ చేసుకోకపోతే కష్టము. ఇలా ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని చూసుకోవాలన్నమాట. ఉల్టా సీదా చెక్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి ఇలా మొత్తం కూడాని. ఇక్కడ కూడా అంతే, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసేయండి మొత్తం నేను చూపించినట్టు. ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మీరు ఎంత బాగా పట్టీని రెడీ చేసుకుంటే మీకు నెక్ అనేది అంత బాగా వస్తుంది అనమాట. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా కట్ చేసేయండి. ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే, లేదంటే అవసరం లేదు, ఇలా అన్నమాట. సో ఇక్కడ నాకు ఫోల్డింగ్ దగ్గర కుట్టు సరిగ్గా పడలేదు, అందుకని మళ్ళీ కుడుతున్నాను. ఇలా ఫోల్డింగ్ దగ్గర నీట్గా కుట్టేసేయండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదండి. ఇదిగోండి ఇలాగా ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా పట్టేసుకుని చక్కగా ఇలాగ స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సాగదీయద్దు, సాగదీస్తే బ్లౌజ్ పాడైపోతుంది. బ్లౌజ్ పాడైపోయిందంటే మళ్ళీ మన నెక్ దగ్గర ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి మీరు సాగదీయకుండా నేను వీడియోలో చూపించినట్టు నెక్ దగ్గర లూజుగా వదులుతూ స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా రౌండ్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళండి.
ఇలా మొత్తం కూడా రౌండ్ తిరిగే చోట మాత్రం సాగదీయకండి. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగ్ అండి. నార్మల్ పాదంతో నార్మల్ పైపింగు. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా రౌండ్ తిరిగే చోట కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. కొంచెం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇక చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. ఇలా చిన్న చిన్న టక్స్ ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టార్టింగ్లో ఇలా పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. ఇలా పెట్టేసుకుని లోపలికి ఇలా ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. ఇంకెక్కడ కుట్టుపడినా కూడా మీకు ఫినిషింగ్ అనేది రాదనమాట. అలా రావాలి అంటే మీరు 12వ నెంబర్ థ్రెడ్ అనేది తీసుకోవాలండి. పెద్ద నెంబర్ తీసుకుంటే సరిపోదన్నమాట. అది చిన్న నెంబర్ తీసుకున్నారనుకోండి, ఇలాగే థ్రెడ్ పక్కనే కుట్టు అనేది పడుతుంది. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా చూడండి, ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చెయ్యి పట్టుకుంటూ ఉంటుంది, మీరు తీసుకున్న థ్రెడ్లో ఉంటుంది అనమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా నీట్గా కుట్టుకోండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి.
అయిపోయిందండి. ఇంకా రెండో సైడ్ అంటారా, ఇంకా కస్టమర్ ఇష్టం అనమాట. అంటే వాళ్ళు కావాలనుకుంటే కుట్టు వేయమంటే వేయాలి, లేదు మాకు హెమ్మింగ్ చేయించండి అంటే హెమ్మింగ్ చేయించడమే అంతే. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. రఫ్ ఇచ్చేసేయండి. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.